ఇప్పటి వరకు క్రికెట్ ప్రేమికులను ఎంతగానో అలరించిన I P L eighteen two thousand twenty five తుదిపోరుకు సిద్ధమైంది. జూన్ మూడున అహ్మదాబాద్లో నరేంద్ర మోడీ స్టేడియంలో జరగనున్న ఫైనల్ మ్యాచ్కు క్వాలిఫై అయినటువంటి జట్లు Royal Challenge Bengaluru and Kings Eleven Punjab. ఈ మ్యాచ్లో ఎవరు విన్ అయినా కొత్త ఛాంపియన్గా అవతరించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు జట్లు ఇప్పటివరకు పద్దెనిమిది సీజన్ల నుంచి ప్రయత్నిస్తున్నప్పటికీ ఒకసారి కూడా విజేతకు ఛాంపియన్గా అవతరించలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత మొదటిసారిగా పంజాబ్ ఫైనల్ చేరుతున్న పంజాబ్ ఈ మ్యాచ్లో ఎలాగైనా విజయం సాధించి ఛాంపియన్ అవ్వాలని ఉల్లు ఉవ్వెత్తులూగుతుంటే రెండు వే పద్దెనిమిది సీజన్ల నుంచి ఒకసారైనా ఛాంపియన్ అవ్వాలని విరాట్ కోహ్లీ అత్యంత ఉత్సాహంతో ఉన్నారు. క్వాలిఫైయర్ వన్లో లాగే పంజాబ్ని ఆర్సీబీ చిత్తు చేస్తుందా, లేక క్వాలిఫైయర్ వన్లో ఓటమికి పంజాబ్ కింగ్స్ రివెంజ్ తీర్చుకొని ఉందా, ఈ మ్యాచ్లో వేచి చూడాల్సి ఉంది. అభిమానులకి ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే అహ్మదాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో ఈరోజు వాతావరణ శాఖ పిడుగులాంటి వార్తను ప్రకటించింది. ఏంటంటే ఈరోజు అహ్మదాబాద్లో వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ వర్షం పడే సూచనలు కనిపిస్తే మ్యాచ్ను రిజర్వ్ డేకు మార్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ రిజర్వ్ డే రోజు కూడా వర్షం పడినట్లయితే టేబుల్ ప్లేస్లో టాప్ పాయింట్లో ఉన్నటువంటి పంజాబ్ కింగ్స్ ఎలెవెన్స్ను విజేతగా ఐపీఎల్ నియమ నియమావళి ప్రకారం మార్చే అవకాశం ఉంది. యాక్చువల్గా ఈ ఐపీఎల్ అనేది కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో ఫైనల్ జరగవలసి ఉండగా కోల్కతా పరిసర ప్రాంతాల్లో వర్షాలు భారీగా పడడంతో అహ్మదాబాద్కి మార్చారు. కానీ అహ్మదాబాద్ను కూడా వర్షం విడి విడిచేటట్లు లేదు. క్వాలిఫై టూ మ్యాచ్లో గుజరాత్ మరియు పంజాబ్ మధ్య జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా రెండు గంటల మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ మ్యాచ్ జరిగింది. ఈరోజు కూడా మ్యాచ్ జరిగి ఎవరైనా కొత్త ఛాంపియన్ అవతరిస్తారని ఆశిద్దాం. ఒకవేళ ఈరోజు వర్షంతో మ్యాచ్ జరగడానికి అవకాశం లేకపోతే రేపు ఖచ్చితంగా రిజర్వ్ డే మ్యాచ్ జరుగుతుంది. రేపు కూడా జరగకపోతే పాయింట్ టేబుల్లో టాప్ స్థానంలో ఉన్న పంజాబ్ కింగ్స్ విజేతగా అవతరించే అవకాశం ఉంది. ఈ విషయం తెలిసినటువంటి ఆర్సీబీ ఫ్యాన్స్ ఏ ఈ రోజు ఈ రోజు ఒక్కరోజైనా వరుణుడు శాంతించి మ్యాచ్ జరిగేలా చూడాలని.